మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. మానవీయ విలువలు రోజు రోజుకు తగ్గిపోతున్న ఈ సమాజంలో బంధాలు, అనుబంధాలు, సంబంధాలన్నీ కృత్రిమంగా మారిపోయాయి. రక్త సంబంధాలు కూడా ఈరోజు ప్రశ్నార్థకమైనాయి. స్నేహబంధాలు అవసరాల కోసం ఏర్పరచుకునే సంబంధాలుగా మారిపోయాయి. పరిణయ బంధాలు క్షణభంగురమై నమ్మకం లేకుండా పోయాయి. నువ్వు లేకుండా నేను లేను, నువ్వు ఉంటేనే నేనుంటాను అంటే అది అవినాభావ సంబంధాన్ని సూచిస్తుంది. కానీ ఈ రోజుల్లో పెళ్ళిళ్ళకు అర్థమే లేదు. మమతలు, మమకారాలు మచ్చుకు కానరాని లక్షణాలుగా మారిపోయాయి. ముందు మనం బంధాలు, అనుబంధాలు, సంబంధాలు వాటికి సంబంధించిన వివరణ ఒకసారి చూద్దాం. బంధం ఆంగ్ల భాషలో బాండ్. మనుషుల మధ్య ఈ బాండ్స్, బంధాలు బలంగా ఉండాలంటే మ్యాండేటరీ ఏంటంటే వ్యక్తుల మధ్య పూర్తి అవగాహన ఉండాలి. తర్వాత అనుబంధం బంధం కంటే బలమైంది మరియు భారయుతమైనటువంటి పదం. ఈ అనుబంధాన్ని మనం అటాచ్మెంట్ అంటాం. మానసిక బంధాన్ని, ఆలోచన మరియు స్పందన యొక్క సామీప్యాన్ని సూచించేదే అనుబంధం. అంటే బంధం బలమై అనుబంధమైనప్పుడు అదే అవినాభావ సంబంధంగా మారుతుంది. అనుబంధం ప్రేమానుబంధం కావచ్చు, స్నేహానుబంధం కావచ్చు. ఆఫ్కోర్స్ ప్రేమ బాధను తగ్గిస్తుంది. అనుబంధానికి ఈక్వివలెంట్ అయినటువంటి అటాచ్మెంట్ మిస్యూజ్ చేయబడింది. ఒక రియాలిటీ షోలో ఒక పోటీదారుడు ఈ పదాన్ని తరచుగా వాడడం జరిగింది. Thank God. అయితే ఈ పదం యొక్క ఖచ్చితమైన అర్థం కంటెస్టెంట్స్కు తెలిసినట్టుగా లేదు. అందుకే రియాక్షన్స్ చాలా ఆప్టిమల్ లెవెల్లో ఉండిపోయాయి. నాకు అనిపించేది ఏంటంటే ఒక పదానికి నానా అర్థాలు ఉండడం వల్ల పదాన్ని మిస్యూజ్ చేసినప్పుడు, దాన్ని ప్రశ్నించినప్పుడు నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని తప్పించుకోవడానికి అన్ని ఆస్కారాలు ఉన్నాయి. ఇంకా రిలేషన్షిప్ అనేది సంబంధం అనే అర్థంలో మనం వాడుకుంటాం మనం. దాంట్లో క్లాసిఫికేషన్, అది రొమాంటిక్ రిలేషన్షిప్ కావచ్చు, స్నేహబంధం కావచ్చు. ఈ ద్వంద్వార్థాలు నానార్థాలు ఉండడం వల్ల షోను రక్తి కట్టించడానికి కంటెస్టెంట్స్కు స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. దాన్ని మిస్యూజ్ చేసి ఫ్యామిలీ ఆడియన్స్ ఆ రియాలిటీ షోను చూసే అవకాశాన్ని దెబ్బతీశారు. రిలేషన్షిప్ను అంటే సంబంధాన్ని ఇద్దరు వ్యక్తులు ఒకరి గురించి ఒకరు ఏం మాట్లాడుతున్నారు, ఒకరితో ఒకరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఆ కోణంలో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకోటి, రిలేషన్షిప్కు దాదాపు సినోనిమ్గా మనము కనెక్షన్ చూడవచ్చు. ఈ కనెక్షన్ కూడా సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇద్దరి మధ్య సంబంధం ఏదైనా కావచ్చు, ఫీలింగ్స్ కావచ్చు, ఏదైనా అవసరం వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించుకోవడం కావచ్చు. కనెక్షన్ అనేది ఒకరినొకరు అర్థం చేసుకోవడం, సంభాషణ సామీప్యత సంబంధించినటువంటి అంశం. రిలేషన్షిప్ బంధుత్వం కావచ్చు, స్నేహం కావచ్చు, ఇంకా ముందుకు వెళ్తే ప్రేమ కూడా కావచ్చు. ఫన్ జనరేట్ చేయడానికి ఇతరుల మనోభావాలను దెబ్బ దెబ్బతీయడం అస్సలు మంచిది కాదు. ఫర్దర్గా రియాలిటీ షోను నిర్వహించేటువంటి నిర్వాహకులు దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మూగ మనసులు ఆదుర్తి సుబ్బారావు గారి ఒక అపూర్వ సృష్టి. ఈ చిత్ర ఇతివృత్తం జన్మజన్మల సంబంధం. ఆకాశమే హద్దుగా ఒకరినొకరు ఇష్టపడే ఒక పడవ నడిపేవాడు, బాగా చదువుకున్నటువంటి ఒక అమ్మాయి, వారిద్దరి మధ్య ప్రేమను వ్యక్తం చేయకుండా అన్యోన్యంగా ఉంటారు. దురదృష్టవశాత్తు పడవ ప్రమాదంలో వాళ్ళిద్దరూ చనిపోతారు. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే, పడవవాన్ని గాఢంగా ప్రేమించినటువంటి ఇంకొక యువతి బతికే ఉంటుంది. ఆ పాత్రను జమున పోషించింది. చాలా సంవత్సరాల తర్వాత ఒక అమ్మాయి అబ్బాయి కాలేజీలో ప్రేమించుకొని పెళ్లి చేసుకొని యాదృచ్ఛికంగా ప్రమాదం జరిగిన చోటుకు వెళ్తారు. మార్పు దాదాపు లేనటువంటి వారు పెరిగినటువంటి పరిసరాలు, కట్టడాలు, మనుషులు వీటన్నిటిని చూసి చలించిపోతాడు ఆ అబ్బాయి. ముఖ్యంగా బతికున్నటువంటి ఆ గౌరీ వాళ్ళని కలిసినప్పుడు అతనికి పూర్వజన్మ స్మృతులు గుర్తుకొస్తాయి. అది నిజంగా ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం. అయితే పడవ ప్రమాదంలో చనిపోయిన వారిద్దరి మధ్య ప్రేమ, పెళ్ళి చాలా చాలా హృదయంగా ఉండి ఆ మధురిమను పంచుకోవడానికి ఒక యుగ యుగల గీతాన్ని గొప్పగా ఆలపించారు. ప్రేమ పారవశ్యంలో స్వర్గలోక సుఖాలను వారిద్దరూ అనుభవిస్తారు. వారి మధ్య ఆ ఏడడుగుల బంధం పూర్వజన్మ సుకృతంగా ఆ స్మృతులను గుర్తుకు తెస్తుంది. ఈ చిత్రం పునర్జన్మ మీద తీసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కళాఖండం. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో. మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు కలసిన మన కోసం. మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు కలసిన మన కోసం.
కలువల పందిరి వేసింది, తొలి వలపుల చినుకులు చిలికింది. కలువల పందిరి వేసింది, తొలి వలపుల చినుకులు చిలికింది. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో. నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం. నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం. నీ చేతలలో చిలిపితనం, చిత్తౌను వలపుధనం. నీ చేతలలో చిలిపితనం, చిత్తౌను వలపుధనం. అనుభవించి దినం దినం పరవశించనా, పరవశించి క్షణం క్షణం పలవరించనా. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో. ఎవరు పిలిచారనో, ఏమి చూడాలనో, ఎవరు పిలిచారనో, ఏమి చూడాలనో, ఉప్పొంగి ఉరికింది గోదావరి, గోదావరి. చెలికాని సరసలో సరికొత్త వధువులు, చెలికాని సరసలో సరికొత్త వధువులు, తొలినాటి భావాలు తెలుసుకోవాలని ఉప్పొంగి ఉరికింది గోదావరి. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో.
ఆత్మీయత, ఆప్యాయత, నిష్కల్మషమైనటువంటి మనసు, సున్నితమైన ప్రేమ, ఆత్మీయ అనుబంధాన్ని తెలియచేసేటువంటి గీతాలను మనకు అందించినటువంటి మానవీయ కవి, మహాకవి మన దాశరథి కృష్ణమాచార్య గారు. విరబూసే మనసు, విరబూసే మనసు కుసుమం, స్వర్గలోక పారిజాత విరితావుల గుమగుమలు, శృతిలయలతో ప్రేమనందించే హృదయ స్పందనలు, ఇలాంటి ఉదాత్తమైనటువంటి ఆలోచనలు దాశరథి గారి కవిత్వంలో మనకు దర్శనమిస్తాయి. వీరి సాహిత్యం సరళమై, శ్రావ్యమై శ్రోతలను స్పందింపజేసి పండితులుగా మారుస్తాయి. కోటి జన్మలకు ఈ అపురూపమైనటువంటి సంబంధం, అందమైనటువంటి బంధం, ఆనందమయమైన అనుబంధం, విడదీయరాని అవినాభావ సంబంధంగా కొనసాగాలంటూ సాగుతుంది ఓ గీతం. పూజ చిత్రంలో ఒక మంచి మధురమైన పాట ఎన్నెన్నో జన్మల బంధం. ఇది చాలా సరళంగా ఉంటుంది, కానీ సున్నితంగా ఉంటుంది. చాలా పాపులర్ ట్యూన్, అందరూ ఆదమరిచి పాడుకునేలా ఈ పాట చాలా పాపులర్ అయింది. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. పున్నమి వెన్నెలలోన పొంగును కడలి, నిన్నే చూసిన వేళ నిండును చెలిమి, ఓ నువ్వు కడలివైతే నే నదిగా మారి చిందులు వేసి వేసి నిన్ను చేరనా చేరనా చేరనా. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. విరిసిన కుసుమము నీవై మురిపించేవు, తావిని నేనై నిన్ను పెనవేసేను. ఓ మేఘము నీవై నెమలిని నేనై ఆశతో నిన్ను చూసి చూసి ఆడనా ఆడనా ఆడనా. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. కోటి జన్మలకైనా కోరేదొకటే, నాలో సగమయ్యప్పుడు నీ ఉండాలి. ఓ నీవున్న వేళ ఆ స్వర్గమేలా, ఈ పొందు వెల్ల వేలలందు ఉండని ఉండని ఉండని. ఎన్నెన్నో ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ ఎన్నటికీ మాయని మమత నాది నీది. ఒక్క క్షణం నిను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది.
మానవులు సర్వసంగ పరిత్యాగులుగా జీవించడం అసాధ్యం. వాళ్ళ జన్యు నిర్మాణమే అలాంటిది. వయస్సు, మనస్సు, సొగసు, తేజస్సు వీటి ఆట సయ్యాటలు హార్మోన్ల ప్రేరేపణ వల్ల జీవితంలో ప్రవేశిస్తాయి. తప్పించుకోవడం మానవ మాత్రలకు ఏ విధంగానైనా అసాధ్యం. The greatest dramatist of all times Shakespeare గారి ఒక పోయంలో, అది యాజ్ you like ఇట్లో ఉంది. All the world is a stage, men and women are mere players. అంటే జస్ట్ ప్లేయర్స్, నటులు. జీవితం అనేటువంటి స్టేజ్ మీద నటించడానికి వచ్చినటువంటి మానవ మాత్రులనే భావన అది. అందుకే రీడ్ బిట్వీన్ the lines. ఈ వీడియోలోని వివిధ పదాల యొక్క అర్థాలను అర్థం చేసుకోవడానికి మనం కొంత లోతుగా పరిశీలించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అందుకే నేను అంటాను, know the reality, adopt positivity. Bye my friends.